జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ రాని వాళ్ళ అసంతృప్తులతో అక్కడ టీడీపీ రగులుతూ ఉంది. మరొక వైపు ఇంత తక్కువ సీట్లు చేసుకొని జెండా కూలీలుగా బానిసలుగా ఇంకెన్ని విమర్శలు ఎదుర్కోవాలి, వద్దు బాబు నీకు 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 నీ పార్టీకి ఒక దండం అని చెప్పి జనసేన పార్టీ కార్యకర్తలు వాళ్ళు సోషల్ మీడియా వేదికగా తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇంకా సీట్ ఆశించిన కొందరు నాయకులు అయితే గర్భగుడిలోనే పడుకుంటున్నారు. దేవుడికి పూజలు చేయడానికి కూడా జనాన్ని రాని పరిస్థితి. అక్కడే అమర నిరాహార దీక్ష చేసి పవన్ కళ్యాణ్ ఎలాంటి వాడు మా మరణం తర్వాత అయినా రియలైజ్ అవ్వాలి జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళు అని చెప్పి ఆయన గర్భగుడిలోనే కూర్చొని ఉన్నారు. ఓవరాల్గా 24 సీట్లు, 24 సీట్లు 5 చోట్ల పవన్ కళ్యాణ్ అభ్యర్థులను ప్రకటించారు. అండ్ వాళ్ళు 2019లో గెలిచిన ఏకైక సీటు రాజోలు ఏదైతే ఉందో ఆ రాజోల్లో జనసేననే పోటీ చేస్తుంది అని చెప్పి ఇప్పటికే పవన్ కళ్యాణ్ ప్రకటించి ఉన్నారు కదా. సో రాజోలు కూడా వాళ్ళ ఖాతాలోకి వెళ్ళినట్లు, అంటే 6 సీట్లు అనుకోండి. ఇక 18 నియోజకవర్గాలు. సో 18 నియోజకవర్గాల్లో జనసేనకు ఎక్కడెక్కడికి ఇస్తారు అనే దాని మీద కూడా ఒక పూర్తి క్లారిటీ వచ్చేసింది. ఇక నెక్స్ట్ ప్రకటించడం ఒకటే మిగిలింది అని అయితే జనసేన వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అక్కడి నుంచి మొదలెడితే పాలకొండ, యలమంచిలి, పిఠాపురం, అమలాపురం, నర్సాపురం, భీమవరం, నిడదవోలు, పోలవరం, విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ, గిద్దలూరు, ఇంక ఇటు అనంతపురం అడుగుతూ ఉన్నారు కానీ పుట్టపర్తి ఇవ్వచ్చు, అనంతపురం లేదా పుట్టపర్తి. బద్వేలు అడుగుతూ ఉన్నారు కానీ most probably railway Koduru final చేయొచ్చు. ఇటు మదనపల్లి, తిరుపతి లేదా చిత్తూరు ఏదో ఒకటి అడుగుతున్నారు కానీ మోస్ట్ ప్రాబబ్లీ తిరుపతి ఫైనలైజ్ చేయొచ్చు. సో ఈ సీట్లు అయితే జనసేన ఖాతాలోకి ఆల్మోస్ట్ పడినట్లే. ఇక 3-4 నియోజకవర్గాల దగ్గర అటు ఇటు యాక్చువల్గా దర్శి అడుగుతుంది జనసేన, బట్ గిద్దలూరు ఫైనల్ చేస్తున్నారు. ఈ విధంగా కొన్ని అటు ఇటు సీట్లు అయితే ఇప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో చూడాలి, అక్కడ ఏదైనా ఒక సీట్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. జనసేన పార్టీ తరఫున దాదాపు నియోజకవర్గాలు ఫైనల్ అయినట్లే. మరి ఎవరిని ఎక్కడ అడ్జస్ట్ చేస్తారు, ఎవరిని ఎక్కడ నిలబెడతారు అని అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మీదనే వాళ్ళు ఇప్పుడు దృష్టి పెట్టి పనిచేస్తున్నారు. ఇంకా ఆ నియోజకవర్గాలు పోగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా టీడీపీ సీనియర్లందరినీ కూడా అకామిడేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఆ నెక్స్ట్ విడత లిస్టు ఇప్పటికిప్పుడు ప్రకటించే సూచనలు లేవు అని చెప్పి చంద్రబాబు గారి రాజగురువు పత్రిక అయితే రాసుకుంటూ వస్తుంది. మరి ఏమైనా బీజేపీతో పొత్తు కోసం ఏమైనా వేచి చూస్తూ ఉన్నారో, లేకపోతే ఇప్పుడు ప్రకటించిన వాళ్ళలో ఎంతమంది పనిచేస్తారు, ఎంతమంది యాక్టివ్గా ఉంటారు, ఎంతమంది కమిటెడ్గా వర్క్ చేస్తారు, ఎంతమంది మీద ప్రజలకు సదాభిప్రాయం ఉంటుంది, వాళ్ళు జనసేనతోనూ ప్లస్ టీడీపీలో ఉన్న వాళ్ళతో ఎంతవరకు సమన్వయం చేసుకోగలుగుతారు, ఇదంతా వాళ్ళకు ఒక టెస్టింగ్ పీరియడ్ అని, అండ్ మొదటి విడతలో కొన్ని మార్పు చేర్పులు తప్పకపోవచ్చు అని, ఆ మార్పు చేర్పులతో పాటు రెండో విడత లిస్టు ప్రకటించే అవకాశం ఉంది అన్నది ఒక డిస్కషన్. మరి చూడాలి, జనసేన పార్టీ వైపు సీట్ల విషయంలో క్లారిటీ వచ్చేసింది, కానీ నియోజకవర్గాల విషయంలో అండ్ ఎవరు పోటీ చేస్తారు, అండ్ టీడీపీలో సీనియర్లకు ఎంతమందికి ఈసారి మొండి చేయి, ఎన్ని సీట్లు మళ్ళీ మార్పు చేర్పులు చోటు చేసుకుంటాయి, ఇవన్నీ చూడాల్సిన అంశాలు.